సృష్టిలో ఏదీ ఎక్కువ కాదు, తక్కువ కాదు. ప్రతిదానికి ఒక విలువ ఉంటుంది. కొంత విశాల దృష్టితో చూస్తే మనకు అది అర్థమవుతుంది అని అంటాడు ఈ పద్యంలో తాళ్లపాక పెద తిరుమలాచార్యులు. అంటే అన్నమయ్య పెదకొడుకు ఆయన. ఏనుగులావెంత, ఇలమావటీడెంత, తిమిరంబు బలమెంత, దీపమెంత, ఘన సముద్రంబెంత, కర్ణధారకుడెంత, బహుకాననంబెంత, పరశువెంత, పారెడు నీరెంత, పర్వతంబదియంత, హరుడెంత, మృదుల పుష్పాస్త్రమెంత, భీకర ఫణియంత, వాకట్టు వేరెంత, బహురాజ్యమెంత, భూపాలుడెంత? ఎవ్వరికి దొడ్డ కొంచెంబులెంచరాదు నడచునిటువంటి వెల్ల ఈ నాటకములు. కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ.